Praise the Lord. ఈరోజు అంశము ఏమనగా, రాత్రివేళ రహస్యముగా యేసును కలిసిన వ్యక్తి. యూదులకు అధికారిగా ఉండి ఇశ్రాయేలు బోధకుడిగా ఉన్న ఒక గుర్తింపు కలిగిన వ్యక్తి యేసుక్రీస్తుతో బహిరంగంగా కలవడానికి భయపడి లేదా సిగ్గుపడి రాత్రివేళ వచ్చాడు. అతని పేరు నికోదేము. అయితే అతడు రాత్రివేళ వచ్చిన యేసు అతనిని నిరాకరించక స్వాగతించాడు. దీని ద్వారా యేసు మనకు బోధించిందే, నా యొద్దకు వచ్చు వారిని నేనే మాత్రమును త్రోసివేయను అని పలికిన మాటను ఆయనే పాటిస్తున్నట్లుగా మనకి కనిపిస్తుంది. మొదట రాత్రివేళ వచ్చేవాడైన నికోదేము తర్వాత మాత్రము యేసుని బహిరంగంగా అంగీకరించాడు. ఆయన ఒక ప్రధానుడైనప్పటికీ యేసుతో రాజకీయము గురించి కాక తన ఆత్మరక్షకుని గురించి మాట్లాడాడు. యేసు అతనికి నూతన జన్మ యొక్క అవసరం మరియు స్వభావము గురించి బోధించాడు. మనమందరం పరిశుద్ధ హృదయం పొందడానికి మూలం ఏమిటో చూపించాడు. జననం జీవితం యొక్క ప్రారంభం. పునర్జన్మంటే కొత్తగా జీవించడాన్ని ఆరంభించడం. గతంలో జీవించిన విధానానికి, తప్పుడు మార్గాలకు లేదా వ్యర్థంగా గడిపిన జీవితానికి పూర్తి వ్యతిరేకంగా ఒక కొత్త ఆరంభం ఇవ్వడం. మనం కొత్త స్వభావం, కొత్త సిద్ధాంతాలు, కొత్త స్నేహాలు, కొత్త లక్ష్యాలు కలిగి ఉండాలి. మన మొదటి జన్మలో మనం పాప స్వభావముతో, అనగా ఆదాములో నుండి మనకు ఆ స్వభావం అనుగ్రహింపబడుతూ వస్తుందని రోమాపత్రిక 5-6 అధ్యాయాలలో పౌలు గారు సంఘానికి వివరించి రాశారు. కాబట్టి మనం క్రీస్తులో కొత్త సృష్టులుగా మారవలసిందే. ఇది మన స్థితి మరియు స్వభావంలో జరిగే గొప్ప మార్పు. ఈ కొత్త జననం పరలోకం నుండి జరుగుతుంది మరియు దాని ఉద్దేశము కూడా మన రమ్యమైన పరలోకమే. పాపి గుండెలో కలిగే ఆశ్చర్యకరమైన స్వభావం యొక్క మార్పు. దీని అర్థం మనం మన చేత చేయలేని పనిని దేవుడు మనలో మరియు మన కొరకు చేస్తున్నాడు. ఇది మన నిత్య జీవానికి పునాది. ఈ నూతనమైన జన్మ లేకుండా మనం క్రీస్తులో ఎటువంటి లాభము పొందలేము. నికోదేము యేసు మాటలను భౌతికమైన లోకానికి సంబంధించిన పుట్టుకతో పోల్చి తప్పుగా అర్థం చేసుకున్నాడు. అయితే అతను తన అజ్ఞానము ఒప్పుకున్నాడు. అంటే అతనికి మరింత సత్యం తెలుసుకోవాలని ఒక ఆశ, ఆకాంక్ష ఉంది. యేసు తర్వాత పునర్జన్మకు కారణుడు ఎవరో వివరించాడు. అది మన జ్ఞానముతో లేదా శక్తితో కాదు, పరిశుద్ధాత్మ శక్తి వలననే జరుగుతుంది. మనం పాపములో మలచబడ్డాము కాబట్టి మన స్వభావము మారాలి. దేవుని పరిశుద్ధత, మన లోప భూయిష్ట స్వభావము మరియు మన ముందున్న నిత్య సంతోషాన్ని ఆలోచన చేస్తే పునర్జన్మ విషయంపై ఎంత బలంగా యేసు బోధించాడో. ఇది నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించే బాప్టిజం యొక్క నిదర్శనాన్ని, పవిత్రతను సూచిస్తుంది. కానీ బాప్టిజం పొందిన వారందరే రక్షింపబడతారు అని కాదు. పరిశుద్ధాత్మ చేత జరిగే ఆ నూతన జననం లేకుండా ఎవరూ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. గాలి ఎలా కావాలంటే అలా వీస్తుంది. అలాగే ఆత్మ తన ప్రభావాలను ఎవరిపైన, ఎప్పుడు, ఎంత మోతాదులో చూపాలో తన ఇష్ట ప్రకారం చేస్తుంది.
పాపంపై పశ్చాత్తాపం, క్రీస్తు కోసం నీతి కొరకు ఆకలితో ఉండటం వంటివి. నికోదేము ఈ పునర్జన్మ విషయమై ఇంకా సందేహం, అనుమానం కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆత్మ సంబంధమైన సంగతులు ప్రకృతి సంబంధమైన మానవుడికి అర్థము కానిదిగా ఉంటుంది. చాలామంది తాము నమ్మలేని విషయాలు నిరూపించబడలేవని దృఢంగా తప్పుడు నిర్ణయం తీసుకుంటారు. యేసు దేవుని చిత్తాన్ని మనకు తెలియజేయగలవాడు. ఎందుకంటే ఆయన పరలోకము నుండి దిగివచ్చాడు. అయినప్పటికీ పరలోకంలో ఉన్నాడు. ఇక్కడ ఆయన దైవ స్వభావం మరియు మానవత్వము రెండింటినీ ఒక వ్యక్తిత్వంలో కలిపి చూపబడ్డాయి. దేవుడు ఉన్నవాడు. ఈ జ్ఞానం మనకు పైనుంచి వస్తుంది. విశ్వాసం ద్వారా మాత్రమే స్వీకరించబడుతుంది. యేసు మనలను పాపపు వ్యాధి నుండి స్వస్థపరిచి రక్షించడానికి వచ్చాడు. మోషే కాలంలో అరణ్యంలో సర్పాల చేత కరవబడి మరణిస్తున్న ఇశ్రాయేలీలు ఇత్తడి సర్పాన్ని చూచి బ్రతికారు. మనము పాపపు కాటుకు చిక్కినప్పుడు క్రీస్తును దృష్టిలో ఉంచి విశ్వాసముతో చూచితే స్వస్థత పొందుతాము. యేసు ప్రభువారు నికోదేముకు పాపం యొక్క ఘోరమైన స్వభావం కూడా తెలియపరిచాడు. ఆ పాపము ఆరంభంలో ఆకర్షణీయంగా చివరికి సర్పములా కరిచి చంపుతుంది. క్రీస్తే ఈ వ్యాధికి శక్తివంతమైన విరుగుడు ఔషధం. ఆయన చెప్పాడు, పాపభారమును మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. మనకు ఈ దృష్టి కలిగే వరకు మనం ఇంకా పాపపు కాటుకు లోనై మృతస్థితిలోనే ఉంటాము. యేసుక్రీస్తు మన పాపాలకు క్షమాపణ ఇవ్వటం ద్వారా రక్షించడానికి వచ్చాడు. ఇది నిజమైన సువార్త, మంచి వార్త. దేవుడు లోకాన్ని ఇంతగా ప్రేమించి తన కుమారుని ఇచ్చాడు. అది ఎంత ఆశ్చర్యము! అర్హత లేని ప్రపంచ ప్రజలను దేవుడు ఇంతగా ప్రేమించాడు. దేవుడు తన కుమారుణ్ణి ప్రజలకు ప్రవక్తగా, యాజకుడుగా, రాజుగా ఇచ్చినందున మనము కూడా ఆయనకు పూర్తిగా లోబడి ఆయన చేత పాలించబడుటకు, శిక్షణ పొందుటకు సిద్ధపడాలి. ఎవడు క్రీస్తును విశ్వసిస్తాడో అతడు నశించకుండా నిత్య జీవాన్ని పొందుకుంటాడు. అలాగే అవిశ్వాసులు ఎంత పెద్ద పాపం చేస్తున్నారో చూడండి. దేవుడు తనకు అత్యంత ప్రియమైన వాడిని మన రక్షణ కోసం పంపాడు. అయితే వారు ఆయనను తిరస్కరించారు. అవిశ్వాసులు ఇప్పటికీ తీర్పు పొందారు. ఎందుకంటే వారు విశ్వాసం ద్వారా పాపమునకు క్షమాపణ ఆయన వద్ద పొందలేదు. అవిశ్వాసం అనేది దేవుడు చూపించే ప్రేమపై, ఆయన ఇచ్చే రక్షణపై తిరుగుబాటే. చీకటి పనులు చేసేవారు తమ చీకటి బ్రతుకులు బయటపడకుండా ఉండడం కొరకు వెలుగు దగ్గరికి రాకుండా వెలుగుని ద్వేషిస్తారు. ఎందుకంటే వారి క్రియలు బయటపడతాయనే భయం. పునర్జన్మను పొందిన హృదయాలు ఈ వెలుగును అంగీకరిస్తారు, స్వాగతిస్తాయి. నిజాయితీ గల మనిషి తన దేవుని చిత్తమునకు తమ జీవితాన్ని అర్పించి, విశ్వసించి తన క్రియలలో, ప్రవర్తనలో మాదిరిగా జీవిస్తారు. అప్పుడు దేవుని ప్రేమ అతని హృదయంలో పరిశుద్ధాత్మ చేత అతని జీవితాన్ని మారుస్తుంది. పాపభారం తొలగించబడినప్పుడు అతను భయం లేకుండా ప్రేమతో దేవునితో ఏకమవుతాడు. నిజమైన మంచి క్రియలు అవి. దేవుని అనుగుణంగా దేవుని మహిమపరచుట కొరకే జీవించడమే పునర్జన్మ అనేది. ప్రపంచానికి అసహ్యమైన విషయమైనా అది అత్యంత ప్రాధాన్యమైనది. పునర్జన్మ లేకుండా జీవితం యొక్క మిగిలిన వాటి అర్థం శూన్యం. మనం ఈ లోక సుఖాలను గడిపి చివరికి పాపాలలోనే మరణిస్తే దానిలో నుండి మనకు సంతోషం ఉందా?
మన జీవితంలో ఎన్నో విజయాలు సాధించినా చివరిగా నువ్వు నేను మనమందరం ఒకరోజు ఆ న్యాయాధిపతి నుండి తప్పించుకొనలేము. ఆ సమయంలో ఆయన నేను నిన్నెరుగను అనే తీర్పుని వినాలా లేదా అనేది ఏ నిర్ణయము మీ తీర్మానం. నికోదేము రహస్యంగా అంగీకరించి లేకపోయాడు. ఒక అధికారి తిరస్కారం, మరి నీ సంగతేంటి?